కార్పొరేట్ రాజకీయం వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు మీటింగులు కూడా అంతే కదా.
హ్మ్.
ఆయన పేరేంటి,
అవును. ఆ! శర్మ ఏదో. హ్మ్. హ్మ్. రాబిన్ శర్మ.
ఆయన రాబిన్ శర్మ టీం ఇచ్చిన ఫీడ్బ్యాక్లేగా ఎక్కువ మంది నాయకులతో సంప్రదింపులు జరిపింది ఎక్కడ బేసిక్గా ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు ఫీడ్బ్యాక్ కోసం కార్యకర్త నాయకుడు, ఇంకోటి నాయకుడు పోని ఎవరన్నా సిస్టమేటిక్గా చెప్తున్నారా కరెక్ట్గా?
హ్మ్. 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 హ్మ్.
చెప్తే తన ఊరు తన నియోజకవర్గం లెక్క చెప్తాడు.
కానీ ఈ మధ్యన వచ్చింది కదా సార్ ఇదంతా.
ఇదేంటి రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చింది.
ఇంతకుముందు అదే కదా! అదే కదా జరిగేది. ఇంతకుముందు గ్రౌండ్ లెవెల్‌లో మండలాధ్యక్షుడి దగ్గర నుంచి అడిగేవారంట ఎలా ఉంది? ఏంటి అని?
నేను అంటోంది అదే, రెండు వేల పద్నాలుగు తర్వాత మనం నాశనం అయ్యామని చాలాసార్లు చెప్పాను.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగు ముందు రాజకీయం అంతా ఇరు పార్టీలో నాయకులకి మంచి వాల్యూ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి కొన్ని వేల మంది నాయకులతో ఇంటరాక్షన్ ఉంది నాకు.
హ్మ్.
ఇంటర్వ్యూలే చేసామా, స్టోరీలే చేసామా, వాళ్ళతో మాట్లాడటమా, వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా నాయకుడితో చెప్పుకునే టైం ఉండేది.
అదే. అవును. అవును. హ్మ్.
ఏదో ఈ ట్రిప్ కాకపోతే ఇంకొక గంట.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఇదివరకు నాయకులకి టైం ఇచ్చేవాళ్ళు, కూర్చునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఫీడ్బ్యాక్ ఉండేది.
హ్మ్.
లేదా వచ్చిన టీమును బట్టి ఆ టీం దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే విభాగం ఇంకోటి పెట్టుకునేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు అర్జెంట్ పనుల్లో ఉంటాయి, పెట్టుకుని ఆ ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకుని ఆ తర్వాత అదంతా తెలుసుకుని మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడేవాడు.
అవును. అవును.
ఆ స్థాయిలో ఉండేది అప్పుడు.
అవును.
బట్ మనకేంటంటే ప్రాంతీయ పార్టీలకు వచ్చేటప్పటికి క్రమంగా మన ఇంకోటి ఇప్పుడు రాజకీయం కూడా అందరూ జనాలు రెగ్యులర్గా ఉండట్లేదు కదా.
హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఉంటున్నారు, ప్రతిపక్షంలో ఉంటే ఉండట్లేదు.
హ్మ్.
కాబట్టి ఫీడ్బ్యాక్ ఎవరి మీద డిపెండ్ అవ్వాలా గ్రౌండ్ లెవెల్లో?
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని అడిగారు, ఆ ఎమ్మెల్యే తన నియోజకవర్గ పరిధి చెప్తాడు, అంతేగాని మొత్తం రాష్ట్రం చెప్పలేడు కదా.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ దాంతో మొత్తం రాష్ట్రంది లంసంగా కావాలంటూ ఫీడ్బ్యాక్ మెకానిజం తీసుకుంటున్నారు.
హ్మ్. అదే థర్డ్ పార్టీ ఎంట్రీ. హ్మ్.
అది ఆ థర్డ్ పార్టీ అన్ని పార్టీలకు ఉంది, ఇంక్లూడింగ్ బీజేపీకి కూడా ఉంది బేసిక్గా.
హ్మ్. ఆ! ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకే ఒక్క తేడా చూడండి మీకు ఇందులో, జగన్మోహన్ రెడ్డి గెలిచాక ఇదిగో పీకే టీము, పీకే నన్ను గెలిపించాడు, ఐప్యాక్ గెలిపించింది అన్నాడు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు రాబిన్ శర్మను ఫోకస్ చేశారా, లేదా ఐటీడీపీ అని ఫోకస్ చేశారా?
లేదు. ఈయన గెలవక ముందు కూడా అయిపోయాక శుభాకాంక్షలు చెప్పెళ్లారు కదా! jagan గారు.
నేను చెప్తున్న తేడా అదే.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు దాన్ని ఒక సర్వీస్ ఏజెన్సీగా వాడతారు.
యెస్. అవును.
రెండు వేల పద్నాలుగులోనూ వాళ్ళకి పనిచేసి పెట్టారు, నారాయణ టీం పనిచేసి పెట్టారు, రెండు వేల పద్దెనిమిదిలోనూ వాడతారు.
హ్మ్. హ్మ్.